హలో అండి. ఇంకా రొటీన్గా నేను అర్లీ మార్నింగ్ చేసేటువంటి యాక్టివిటీస్ అన్నీ చూపిస్తూ ఉంటానండి. కిచెన్ అంతా నైటే క్లీన్ చేసుకున్నాను కాబట్టి అర్లీ మార్నింగ్ నాకు బ్రేక్ఫాస్ట్ చేసుకోవడానికి చాలా ఈజీ అవుతుందండి. ఇక నైటే క్లీన్ చేసుకుంటాం కాబట్టి అర్లీ మార్నింగ్ చాలా హైజెనిక్గా మనమైతే వంట అయితే మొదలు పెట్టచ్చు కదండి. ఇంకా సామాన్లన్నీ కూడా నైటే క్లీన్ చేసింటాం కాబట్టి అవి బాగా ఆరింటాయి. అందులో మనం వంట చేసినా కూడా చాలా హెల్తీగా ఉంటుంది. నైట్ టైం ఇంకా కొద్దిగా పేషెన్సీగా ఇవన్నీ చేసుకున్నామంటే అర్లీ మార్నింగ్ చాలా రిలాక్స్గా టిఫిన్కి అయితే మొదలు పెట్టచ్చు కదండి. మీరు కూడా ఇలాగనే చేస్తుంటారా? ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే చిక్కుడుకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. చిక్కుడుకాయలన్నీ చూడండి నీట్గా వాష్ చేసేసి ఈ విధంగా స్ట్రైనర్లో అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా వీటిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కదండి, ఒలిచేటప్పుడు కూడా పీచ్ పీచ్ వస్తుంది కాబట్టి నీట్గా తీసేసుకోవాలన్నమాట. లేదంటే తినేటప్పుడు అంతా కూడా పీచ్ నోట్లో తగులుతా ఉన్నట్లు అనిపిస్తుంది కదండి. విండోలో నుంచి చూస్తే స్కిన్ ఈ విధంగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు. ఇంక ఇంట్లో అంతా అర్లీ మార్నింగే క్లీన్ చేసుకున్న తర్వాత ఇంటి ముందర కూడా ముగ్గు పెట్టేది కూడా నేను చూపిస్తుంటానండి మీకు. ఇంకా ఏ విధంగా క్లీన్ చేసుకున్నాను, తర్వాత ఎలా ముగ్గు పెట్టానో అది కూడా చూపిస్తుంటాను వీడియోస్లో. ఇదండి తులసమ్మ దగ్గర కూడా పూజ చేసేసుకున్నాను. అర్లీ మార్నింగే ఎంత ఎండగా ఉంది చూడండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు నేను ఇంట్లో. చాలా హీట్గా ఉందండి. సాయంత్రం 6-7 అవుతున్నా కూడా వేడి గాలులు అనమాట, చాలా ఇబ్బందిగా అనిపిస్తోంది. ఇంకా ఫ్యాన్ వేసుకున్నామంటే ఆ వేడి గాలికి అసలు ఉండలేకపోతున్నాము. ఏసీనో కూలరో వేసుకుంటేనే ప్రశాంతంగా అనిపిస్తుంది కదండి. మీకు కూడా ఇంతేనా? ఇదండి అర్లీ మార్నింగ్ ఇవన్నీ ఒలుచుకోవడానికి నాకైతే చాలా టైం అయితే పట్టింది. ఇక ఇంత వేడి ఉండకూడదు అనుకుంటే మొక్కలు బాగా నాటాలండి. పిల్లలకు కూడా అదే నేర్పించాలా. ఇంకా ఫ్యూచర్ జనరేషన్లో ఎలా ఉంటుందో ఏమో మరి. ఇదండి చిక్కుడుకాయలు అన్నీ ఒలిచేసుకున్నాను. అన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకొని తర్వాత కుక్కర్లో వేసేసి ఒక 2 విజిల్స్ ఇస్తానండి. చాలా త్వరగా అయితే ఉడికిపోతాయి. ఫస్ట్ అయితే ఆనియన్ కట్ చేసుకుంటున్నాను పోపు వేసుకోవడానికి. ఇంకా ఇంట్లో కూడా ఏదైనా వర్క్ చేసుకుంటుంటే ఈ వేడికైతే చెమటలు పట్టేస్తున్నాయండి. ఇంకా మీ ఊర్లో ఎలా ఉన్నాయో టెంపరేచర్స్ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మాకు తాడిపత్రిలో అయితే మామూలుగా లేదు హీటు. టెర్రస్ పైన అయితే ఎగ్స్ వేసామంటే ఆమ్లెట్ అయ్యేటట్లున్నది, అలాగ ఉందన్నమాట హీటు. ఆనియన్ అంతా చూడండి నిలువుగా ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఫిల్టర్లో వాటర్ పట్టుకుంటే అవి కూడా చాలా వేడిగా వస్తున్నాయి. యాక్చువల్గా మోటార్ వేసిన తర్వాత కొద్దిసేపుకి నేనైతే ఫిల్టర్ వేస్తానన్నమాట. అవి తాగుతుంటే కూడా ఎంత హీట్గా అనిపిస్తాయండి. పొద్దాక ఫ్రిడ్జ్లో వాటర్ తాగుతున్నాను. ఇదండి కుక్కర్లోకి అయితే ఇది ఇంత వాటర్ అయితే వేసేసి ఇంకా లిడ్ క్లోజ్ చేసేసి కొద్దిగా ఉప్పు కూడా వేయాలండి. ఉప్పు కూడా వేస్తే మళ్ళీ అవి ఉడికినప్పుడు చప్పగా లేకుండా ఉంటాయన్నమాట. అందుకనే ఉప్పు వేసుకోవాలి ఈ టైంలోనే.
ఇంకా చిక్కుడుకాయల్ని డైరెక్ట్గా ప్యాన్లో అయితే ఆయిల్లో ఎప్పుడు కూడా నేను ఫ్రై చేయనండి. ఈ విధంగానే 2 విజిల్లు ఇచ్చిన తర్వాత ఆ తర్వాత స్ట్రైనర్లో అంతా వంపేసి వాటర్ని తర్వాతనే ఫ్రై చేసుకుంటాను. ఈ ప్రాసెస్ని మీరు కూడా ఫాలో అవుతారా ఇంట్లో? ఒకవేళ అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక నాకైతే ఎలక్షన్ డ్యూటీ కూడా వేశారండి. ఇంకా అక్కడ ఎట్లా ఉంటుందో హీట్ ఏమో, అసలు వన్ డే గడపాలంటే కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇందులోకి మసాలా వచ్చేసి ఆల్రెడీ నా దగ్గర వచ్చేసి వేయించినటువంటి చెనక్కాయ విత్తనాలు ఉన్నాయి, తెల్లగడ్డ, ఆ తర్వాత వచ్చేసి కారం పొడి. మనం ఇంట్లో ఎంత కారం తింటామో అంత చూసుకొని వేసుకుంటే సరిపోతుందండి. రాళ్ళ ఉప్పు అది వేసిన తర్వాత గ్రైండ్ చేసేసుకుంటే నున్నగా సరిపోతుంది. దీంట్లో కొద్దిగా పొడిని దాంట్లో కలిపేసుకుంటే ఫ్రై అయితే మనకు రెడీ అవుతుంది. ఇంత వేడికి మార్కెట్కి వెళ్ళాలన్నా లేదా బయట ఏదన్నా వర్క్ ఉండి బయటికి వెళ్ళాలన్నా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. మీకు కానీ అలాగనే ఉందా? ఇక నేను మార్కెట్లో అయితే చూస్తుంటానండి, అస్సలు ఎండకే అలాగనే అమ్ముతుంటారు. వాళ్ళ పరిస్థితి ఎలాగా ఉంటుందో అనిపిస్తుంది నాకు, చాలా పాపం అనిపిస్తుంది. ఇంకా రైతుల విషయానికి వస్తే ఇంక ఏం పంటలు పండుతాయండి, ఇంత వేడిగా అనిపిస్తుంది. ఇంకా చెనక్కాయ పొడి అంతా కూడా ఇంత నున్నగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇదండి. ఇంకా దీన్ని అయితే ఒక సీసాలు అయితే స్టోర్ చేసుకుంటానండి. ఎప్పుడు చేసుకున్నా ఇలాగా కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ చేసుకున్నామంటే ఫ్రైస్ ఎప్పుడన్నా మనం చేసుకున్నప్పుడు అప్పుడప్పటికి గ్రైండ్ చేసుకోకుండా ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇదండి ప్యాన్లోకి ఇంత ఆయిల్ అయితే వేసేసుకొని శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అయితే వేస్తున్నాను. కొబ్బరి అలాంటివి కూడా నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక సీసాల్లో అయితే పెట్టుకుంటానండి. ఎందుకంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు అప్పుడప్పుడు కట్ చేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇదండి ప్యాన్లోకి పచ్చి కరివేపాకు ఉంటే అది, నిలువుగా కట్ చేసుకునేటువంటి ఆనియన్స్, ఒక స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను. దీన్ని కొద్దిసేపు అలా వేయించుకుంటే తర్వాత వచ్చేసి ఉడకబెట్టుకునేటువంటి చిక్కుడుకాయలన్నీ చూడండి ఇలాగైతే వేసేసుకుంటున్నాను. ఇదండి దీన్ని ఎలా కలపాలి అని అంటే ఇదో ఇలాగా కొద్దిగా అలా ఎగరేసినట్టుగా కలిపేసినామంటే బాగా కలుస్తుంది అనమాట ఫ్రై. దీన్ని మూత పెట్టేసుకొని ఇంకా కొద్దిసేపు ఆయిల్లోనే మగ్గించామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఎప్పుడు చేసినా కూడా ఇలాగనే చేస్తుంటాను. అందరూ పోపుల బాక్స్ ఎలా పెట్టుకుంటారో నాకు తెలియదు. ఇదండి నా పోపుల బాక్స్లో చిల్లర కూడా పెట్టుకుంటాను. ఇలా పెట్టుకుంటే చాలా డబ్బులు కలిసి వస్తాయి అని చెప్తుంటే నేను కూడా అలా పెట్టుకుంటాను అనమాట. ఇది ఎవరో నాకు ఫ్రెండ్స్ చెప్పింది, అందుకనే నేను ఇలాగ పెట్టుకుంటాను. ఆవాలు చూడండి, ఎక్కువ క్వాంటిటీ తీసుకొని అందులో అయిపోయినట్లల్లా దాంట్లోకి పోసుకుంటాను. మీరు కూడా ఇలాగనే చేస్తుంటారా? జీలకర్ర కూడా అంతే, ఇలాగ సీసాల్లో ఎక్కువ క్వాంటిటీ స్టోర్ చేసుకుంటానన్నమాట. ఇది మా అమ్మ కొనిచ్చింది నాకు, గుర్తుగా అలాగనే పెట్టుకున్నాను.
ఇదండి ఫ్రై అంతా ఆయిల్లో కూడా బాగా మగ్గిన తర్వాత ఈ టైంలో అయితే చెనక్కాయ పొడి అయితే వేసుకుంటున్నా చూడండి. కొంతమంది కొబ్బరి పొడి కూడా వేసుకుంటారు. మా ఇంట్లో అయితే నేను చెనక్కాయ పొడి వేస్తాను. ఒక్కొక్కసారి అయితే కొబ్బరి పొడి కూడా వేస్తాను. కొబ్బరి పొడి కూడా ఇలాగనే అనమాట. చిన్న చిన్న కొబ్బరి ముక్కలు, తెల్లగడ్డ, ఉప్పు, కారం పొడి వేసుకొని కొట్టుకోవడమే. అలాగా గ్రైండ్ చేసుకునే దాన్ని వేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో ఇలాగ చేస్తేనే టేస్టీగా ఇష్టపడతారనమాట. అందుకనే ఇలాగ చేస్తాను. అప్పుడప్పుడు కొబ్బరి పొడి కూడా వేస్తాలేండి. ఇదండి ఇలాగైతే చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈరోజు చపాతీలు చేద్దాం అనుకున్నానండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకొక రెసిపీ ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అయితే వేస్తున్నాను చూడండి. ఇవి కొద్దిగా వేగుతూనే ఆనియన్ అంతా వేసేసుకొని కరివేపాకు కూడా పచ్చిదైతే వేస్తున్నా చూడండి. ఎగ్ ఫ్రై నేను చేసినట్టుగా ఒక్కసారి అయితే చేసుకొని తినండి. చాలా సింపుల్ ప్లస్ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు అయితే వేసాను చూడండి. మీ ఇంట్లో కూడా ఎగ్ ఫ్రై ఇలాగనే చేసుకుంటారా? చేస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనైతే చాలాసార్లు ఇలాగనే చేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయనండి, ఇలాగనే చేస్తుంటాను. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అని చెప్పేసి. ఇందులోకి చూడండి ఒక టమోటా పెద్ద సైజ్ అయితే కట్ చేసి వేస్తున్నాను. ఆ తర్వాత ఇందులోకి సరిపడినంత సాల్ట్ అయితే వేస్తున్నా. కొద్దిగా ఎక్కువగా వేసినా కూడా చాలా ఉప్పు ఉప్పు అనిపిస్తుందండి, చూసుకొని వేసుకోవాలన్నమాట ఎగ్ ఫ్రైలోకి. మూత పెట్టేసి కొద్దిసేపు అలా ఉడికిచ్చేసినామంటే బాగా మగ్గుతాయి ఆనియన్, టమోటా. ఆ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూడండి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే ఎగ్స్ అన్నీ బీట్ చేసి అందులోకైతే వేసేసుకోవాలా. చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్స్ అన్నీ బీట్ చేసి వెంటనే కలపకుండా ఫస్ట్ ఇలాగా అన్నీ బ్రేక్ చేసుకొని అందులోకి వేసి ఒక 2 నిమిషాలు అలా ఉండిచ్చి కలుపుకుంటే చూడండి ఎలా తయారవుతుందో మీకే తెలుస్తుంది. కొద్దిసేపు అనమాట, కొద్దిసేపు ఉండిచ్చిన తర్వాత కలుపుకోవాలా. ఇందులోకి కారం పొడి వేసి చేస్తున్నానండి ఈరోజు. ఇదండి మా ఇంట్లో ఎంత కారం తింటారో అంతైతే వేస్తున్నాను. 1.5 స్పూన్ వరకు కారం అయితే వేసేసానండి. వేసేసిన తర్వాత కొద్దిసేపు అలా ఉన్నిచ్చేసి మళ్ళీ కలుపుతున్నాను చూడండి. ఇదండి ఇలాగా చాలా టేస్టీ అయినటువంటి ఎగ్ ఫ్రై అయితే రెడీ అవుతుందండి. ఎగ్ ఫ్రైని ఈ విధంగా చేసుకొని తినడము ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇందులోకి కాంబినేషన్గా చూడండి ఈరోజైతే చపాతీలు అయితే చేస్తున్నాను. చపాతీలు ప్యాన్ అయితే ఒక సైడ్ పెట్టాను. ఇదండి ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదా. ఇదండి ఇలాగ ఉంది. ఇంకా తర్వాత chikkudukaya fry కూడా చేశాను. ఇదండి ఇలాగ ఉందన్నమాట. ఇంకా ప్యాన్ పైన అయితే చపాతీ అయితే వేస్తున్నాను.
చపాతీ పిండి మిక్స్ చేసుకునేటప్పుడే కొద్దిగా పాలు, ఉప్పు వేసి ఒక్కొక్కసారి అయితే కలుపుతుంటా అండి. చాలా మెత్తగా ఉంటాయి. ఈరోజు అయితే ఆయిల్, ఉప్పు వేసి మెత్తగా మిక్స్ చేసినాను అనమాట పిండిని. ఇప్పుడు కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇలాగ లేస్తాయన్నమాట, బాగా పొరలు పొరలుగా వస్తాయన్నమాట చపాతీలు కూడా. చపాతీ పిండిని మిక్స్ చేసినిచ్చి ఒక 15 నిమిషాలన్నా అలా వదిలేసేయాలండి. అప్పుడు బాగా సాఫ్ట్గా ఉండేటువంటి చపాతీలు అయితే తయారవుతాయి. ఇదండి ఒక చపాతీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా రెండోది కూడా వేస్తున్నాను. ఈ విధంగా చాలా తేలిగ్గా మనమే ఇంట్లో టిఫిన్ తయారు చేసుకున్నామంటే ఇంట్లో అందరు కూడా హ్యాపీగా తినేసేయచ్చు కదండి. నేనైతే ఈ విధంగా చూడండి ఎంత స్పీడ్గా తిక్కేస్తున్నానో చపాతీలన్నీ. అందుకనే కిచెన్లో అంతా నైటే క్లీన్ చేసి పెట్టుకున్నామంటే ఇలాగ మార్నింగ్ అయితే ఇంత వర్క్ అయితే ఉంటుంది కదండి ఆడవాళ్ళకి. సో కొద్దిగా రిలాక్స్గా ఇలా టిఫిన్ అయితే తయారు చేసుకోవచ్చు కదా. ఇదండి చపాతీలన్నీ కూడా ఈ విధంగా తిక్కేస్తున్నాను. ఇంకా గోధుమలు అయితే కొననండి. 5 కేజీల ఆటా పిండి అయితే తీసుకొని వస్తానన్నమాట, ఆశీర్వాద్ ఆటా. ఆ విధంగా చూస్తున్నారు కదా, ఆ డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటాను. ఇదండి చపాతీలు అయితే వేసి ఇంకా కాల్ చేస్తున్నాను చూడండి. ఇలాగ చాలా తేలిగ్గా అయితే చేసేస్తున్నాను అన్నీ. జొన్నలు అయితే నార్మల్గా బయట కొనుక్కొని తర్వాత దాన్ని ఎండబెట్టి పిండి మరకు పంపిస్తానండి. గోధుమలు అయితే అస్సలు కొనుక్కోను అనమాట, ఇలాగ పిండినే తీసుకొని వస్తుంటాను. ఇదండి అన్ని చపాతీలు అయితే తయారైపోయినాయి. ఇంకా ఇందులోకి ఈరోజు తయారు చేసినటువంటి 2 కూరలు, చిక్కుడుకాయ ఫ్రై, తర్వాత వచ్చేసి ఎగ్ ఫ్రై 2 వేసుకొని హ్యాపీగా అయితే మా బ్రేక్ఫాస్ట్ని తింటున్నాము. ఈరోజు మీరేం బ్రేక్ఫాస్ట్ చేసినారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you అండి.